ఆయన తెలంగాణ పాలిటిక్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్ వేడివేడిగా స్టార్ట్ అయినాయి.
ఆయన హాయ్.
ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆంధ్ర ఆంధ్ర పాలిటిక్స్ ఇంకా రసవత్తరంగా జరుగుతుంది. ఇప్పుడు మీరు అనుకున్నారు తెల తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు ఆంధ్ర దానికి మించి డోసు ఎక్కువ మొదలవుతుంది. ఇప్పుడు అన్ని అన్ని పార్టీలు కలిపి ఒక్క వైఎస్ఆర్సీపీ మీద పోరాడుతున్నాయి అనమాట.
ఎక్కడన్నా మీది ప్రాపరు?
మాది వెస్ట్ గోదావరి,
ఈస్ట్ గోదావరిలో ఎక్కడ?
వెస్ట్ గోదావరి రాజమండ్రి.
ఆల్రెడీ
నెక్స్ట్ ఏ ఏ గవర్నమెంట్ వచ్చింది?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తుంది.
ఎన్ని సీట్లు రావచ్చు?
ఎన్ని సీట్లు అంటే చెప్పలేం కానీ వన్ ట్వంటీ అలా, one hundred to one twenty రావచ్చు.
అంటే జనసేన టీడీపీ కలిస్తే వైఎస్ఆర్సీపీకి ఏమన్నా తగ్గే ఛాన్సెస్?
తగ్గే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి hundred to one twenty one వస్తాయన్నాను, లేదంటే one seventy five one seventy five వద్దున్నాను అని చెప్తున్నాను.
జగన్ గారి పాలన మీకు బాగా నచ్చింది ఏంటి?
జగన్ గారి పాలన ఏం నచ్చింది అంటే నన్ను అడిగితే జనాలందరిని అడిగితే తెలుస్తాయి. ఒక్క నన్ను ఒక్కడిని అడిగితే నేను మీకు చాలా చెప్పినా సరే అది మా అభిప్రాయం ఏంటంటే జనాలందరికీ చెరువులు అన్నీ ఇప్పుడు గ్రామ వాలంటీర్ల ద్వారా అన్నీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంటికి అన్నీ రావడం బాగా నచ్చుతుంది.
మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు చంద్రబాబు గారి గ- గవర్నెన్స్కి వైఎస్ జగన్ గవర్నెన్స్కి డిఫరెన్స్ ఏమన్నా ఏమన్నా?
చంద్రబాబు గారి హయాంలో మేము ఏమి అంటే మేము మేము ఎదిగిన తర్వాత పద్దెనిమిది ఏళ్ళు సంవత్సరాలు వచ్చిన తర్వాత మేమేం చూడలేదు. అంటే బయట రోడ్లు చూసాము, లేదంటే ఈ బయట అభివృద్ధి చూసాము. మనకి అభివృద్ధి ఏంటి అనేది ఎప్పుడు మేము చూడలేదు. అంటే మనకేంటి మనకేం జరుగుతుంది, మనకేం చేస్తున్నాడని ఎప్పుడు చూడలేదు మేము. ఇప్పుడు మేము చదువుకుంటుంటే చాలామందికి రియంబర్స్మెంట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. మా కళ్ళ ముందు మాకు కనపడుతుంది. సీఎం ఎక్కడో లేడు, మా ఇంట్లో ఉన్నట్టు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది మాకు.
సో రాజశేఖర్ రెడ్డి గారి గవర్నెన్స్కి జగన్ గవర్నెన్స్కి ఏమైనా డిఫరెన్స్ అండి?
రాజశేఖర రెడ్డి గారి దేవుడు, ఆయన దేవుడు అయితే ఈయన దేవుడు పిల్లోడు అనమాట. అలా అలా ఉంటుంది. ఆయన్ని ఆయన మొత్తం అందరికీ సమానంగా చేసిండండి.
అండ్ ఇప్పుడు చాలా మందిని స్ప్లిట్ చేస్తున్నాడు కదా, ఆ, నియోజకవర్గాలు కానీ మారుస్తున్నాడు, అది పార్టీకి లాభమా నష్టమా?
అది పార్టీకి లాభమో నష్టమో పక్కన పెడితే జనాలకి మంచిదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే జనాలకి ఏది కావాలో, జనాలకి ఎవరు కావాలో, జనాలకి ఎవరు సేవ చేస్తున్నారో, జనాల దగ్గర ఎవరు ఉంటున్నారో అంతా జగన్ పర్టికులర్గా వాళ్ళని లేకపోతే వాళ్ళని తీసివేసి మంచి వాళ్ళని నియమిస్తున్నాడు.
అంటే పవర్ సెంటర్గా ప్రతి ఎమ్మెల్యే అట్లా కాకుండా ఎప్పటికప్పుడు స్ప్లిట్ చేస్తూ ఉన్నాడు కదా, ఫ్యూచర్లో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ఆలోచించాలి.
వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అంటే అలాంటి వాళ్ళని తీసేసి ఇంకా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి. ముందు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారినా సరే, ఇంకో పార్టీ నుంచి తీసి పార్టీకి సరిగా పనిచేయలేకపోయినా సరే వాళ్ళని తీసేసి ఇక రాజకీయ బహిష్కరణ చేయాలి. అలాంటి చేస్తేనే సొసైటీకి బాగు బాగుపడుతుంది.
అంటే తెలంగాణ ఇంపాక్ట్ ఏమన్నా ఆంధ్ర మీద ఉండిద్ది అంటారా?
ఖచ్చితంగా ఏమాత్రం ఉండదు. ఈ సింగిల్ ఎజెండా ఓన్లీ వైఎస్ఆర్సీపీ. ఎంతమంది వచ్చినా సరే సింహం ఒంటరిగా నిలబడుతుంది అనమాట.
Okay, thank you.
Thank you.